ఎండలోకి వెళ్ళి కష్టపడకుండా షాప్లో కూర్చొని చేసుకోవచ్చు కదా.
కూర్చుని చేసుకోవచ్చు కదా.
వాళ్ళు చెప్పే ప్రకారం వాళ్ళ సార్ రేపు ఉదయం 10 గంటలకు వస్తారు. ఒకసారి అక్కడ కన్ఫర్మ్ చేయండి మళ్ళీ ఒకసారి సార్ ఉంటారా,
కన్ఫర్మ్ మాట్లాడి కన్ఫర్మ్ చేస్తాం.
ఒకసారి మాట్లాడి సార్కి ఇస్తే ఎన్ని గంటలకు వస్తుందో తెలుసుకుంటే వీళ్ళంతా చిన్న సన్నోళ్ళు కదా, ఇబ్బంది పడకూడదు కదా.
చేద్దాం చేద్దాం బిజినెస్, ఎవరికైనా స్ట్రగుల్స్ వస్తాయి, ఇస్తాడులే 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 అని వెయిట్ చేసాం.
3 మంత్స్ నుంచి జరుగుతూ ఉంది ఇది.
3 మంత్స్ నుంచి, పోయిన మంత్ కూడా లేదు.
ఓపిక నశించిపోయింది. వేళ అందరం కలిపి వచ్చాం.
1 మంత్. మీరు ఎక్కడ?
నిర్మల్ సార్, నిర్మల్ నుంచి సార్, తెలంగాణ సార్.
మీరు నిర్మల, మీరు
అవును సార్, తెలంగాణ నిర్మల్ సార్.
తణుకు సార్.
తణుకు, మీరమ్మా?
తెలంగాణ మాది మందలపల్లి సార్, భద్రాద్రి.
మీరు
రండి, మీరు రండి. మీరు దీని గురించి మరీ ఎక్కువ కంగారు పడమని లేదు. మీరు వచ్చి ఇక్కడ ఆన్సర్ చేస్తే వాళ్ళు కరెక్ట్గా వాళ్ళకి వాళ్ళు అవేం వద్దుదండి, నేను చూస్తాను రండి. నేను మాట్లాడు అంతే, ఒక 5-6 మంది కూర్చొని మాట్లాడదాం. మీకేం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు కూడా అండి అందరికి.
నష్టపోయినారు కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక రోజు 2 రోజులు టెంపర్మెంట్లు కాకుండా ఎలా మనకు రావాల్సిన అమౌంట్ రావాలనే దాని మీద ఆల్రెడీ ఎంప్లాయీస్ స్టేషన్లో రికవరీ పెట్టున్నారు. మీరు ఒకసారి ఉదయం కూర్చొని మీరు 6 మంది 7 మంది అనుకొని పద్ధతిగా రూమ్లో కూర్చొని మాట్లాడి దాన్ని ఎలా చేయాలా ఏందనే దాని మీద చేయండి. ఇప్పటిలాగానే మీరు ఎవరన్నా ఒక 5-6 మంది అనుకొని కూర్చొని మాట్లాడి ఎలా సాల్వ్ చేయాలి. వాళ్ళిద్దరు ఎంప్లాయీస్ని లోపల ఇచ్చినట్టు పెట్టున్నారు. ఏదైతే గ్రామీణ హోమ్ ఫుడ్స్ అనే సంస్థ పెట్టి 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫ్రాంచైజీ ఇచ్చే కార్యక్రమం పెట్టి ఒక్కొక్కరి దగ్గర 3.5 లక్షల రూపాయలు అమౌంట్ తీసుకుని ఆ అమౌంట్ 3.5 లక్షలు తీసుకున్న క్రమంలో మీకు 3.5 lakhs మాకు పే చేసిన తర్వాత మీకు సంబంధించిన కొంచెం ఇంటీరియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొంచెం మెటీరియల్ పంపిస్తాం, కొంచెం ఇంటీరియర్ చేయడం జరుగుతుంది, కొంచెం మెటీరియల్ కూడా పంపిస్తాం. దాంతోపాటు
Commission, salary, rent.
దీనికి సంబంధించి ఒక స్కీమ్ కూడా వీళ్ళందరికీ కూడా అనౌన్స్ చేశారు. కమిషన్ అని కానీ, లేదంటే రెంట్ కింద ఇంతని, అదేవిధంగా శాలరీ ఇంతని, 12,000 8,000 రకరకాల అవన్నీ కూడా వారు మీకు వివరిస్తారు. అవి చేసిన క్రమంలో భాగంగా గత వీరు చెప్పిన ప్రకారం ఒక 3-4 నెలల నుంచి కూడా దీనికి సంబంధించి ఏదైతే ఫ్రాంచైజ్ ఇచ్చేటప్పుడు 3.5 లక్ష కట్టించుకున్నారో, ఆ కట్టించుకునే క్రమంలో ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం వాళ్ళకి తిరిగి గత 3-4 నెలల నుంచి కూడా రెస్పాండ్ కావట్లేదు అనే ఒక ఆందోళన వారిలో మొదలైన తర్వాత పలు దఫాలు వారు వారితో మాట్లాడడం, కొన్నిసార్లు వీరు ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఫోన్ ఎత్తకపోవడం, ఇవన్నీ దరిమిలా ఇంకా కూడా వారికి మరింత ఆందోళన చెంది నెల్లూరుకి ఈరోజు వివిధ రెండు రాష్ట్రాల నుంచి కూడా రకరకాల దాదాపు 550 మందో ఎంతమందో ఉన్నట్టున్నారు. దీంట్లో ప్రస్తుతానికి ఒక 60-70 మంది వచ్చున్నారు. రెండు రాష్ట్రాల నుంచి కూడా వివిధ వివిధ జిల్లాల నుంచి కూడా వీరందరూ కూడా రావడం జరిగింది. అయితే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయానికి వచ్చిన తర్వాత శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు దీని మీద ఇమ్మీడియట్గా స్పందించి అటు ఫోర్త్ టౌన్ సిఐ గారికి కానీ, డిఎస్పి గారికి, ఎస్పీ గారికి అందరికి కూడా మాట్లాడారు. ఏదైతే ఈ గ్రామీణ హోమ్ ఫుడ్స్ ఉందో దీనికి సంబంధించి ఎవరైతే ఇద్దరు ఎంప్లాయీస్ మాగుంట లేఅవుట్లో ఆఫీస్ ఉందో దానికి సంబంధించి ఇద్దరు ఎంప్లాయీస్ను కూడా పోలీసు వారు ఇప్పటికే రికవరీ చేసి ఇక్కడ స్టేషన్లో పెట్టున్నారు. అయితే ఇవన్నీ వీళ్ళు అందరూ కూడా వారితో మాట్లాడిన తర్వాత సిఐ గారితో ఇమీడియట్గా సిఐ గారు స్పందించి ఆ ఓనర్తో కూడా ఫోన్లో మాట్లాడి రేపు ఉదయం మీరు అటెండ్ కావాలా, కాకుంటే చర్యలు తీవ్రంగా ఉంటాయి, వీళ్ళందరూ కూడా చిన్న సన్నకారు రైతులు కూడా చెప్పడం జరిగింది. వారు రేపు ఉదయం వస్తా అన్నారు. వారు వచ్చిన తర్వాత వారు వీరు కలిసి ఒకసారి మాట్లాడుకొని దాన్ని ఎలా పరిష్కారం చేయాలో చేయమని చెప్పి కూడా పోలీసు వారిని రిక్వెస్ట్ చేసినాం.
గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాకు చేసిన అన్యాయానికి, మేము 3 నెలల నుంచి పడుతున్న సఫర్కి భరించలేక ఈరోజు ఒక 60-70 మంది కలిపి ఈరోజు నెల్లూరుకు వచ్చామండి. నెల్లూరుకు వచ్చి మా ప్రాబ్లం సొల్యూషన్ తెలుసుకుందామని ఇలాగ ఈవినింగ్ ఎమ్మెల్యే గారి కార్యాలయంకి వెళ్ళి మేము మా ప్రాబ్లం విన్నపాన్ని తెలియపరిచామండి.
ఎన్ని గంటల?
తెలియపరచగానే వాళ్ళు ఇమీడియట్గా లేదు, మీరు ఇక్కడి నుంచో వచ్చారు, మీరు అందరూ మధ్యతరగతి కుటుంబాలు, మీ అందరం వెనకాల ఉంటామని ఒక భరోసా మాకు ఇచ్చి ఈరోజు నిజంగా మాకు స్టేషన్కి సార్ వచ్చి మా వైపు ఉన్నారని 100% ఈవేళ మేము నమ్మామండి. మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి 100% ఈరోజు చాలా మేము హ్యాపీగా ఉన్నాము.
నా పేరు మంతెన సుజాత అండి.
ఎక్కడి నుంచి?
నేను మందలపల్లి దమ్మపేట నుంచి వచ్చానండి. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, తెలంగాణ అండి మాది. ఈ విషయంలో ఇందాకడ దాకా కూడా మాకు భయంగానే ఉంది సార్. ఏంటంటే ఇది ఏమవుతుందా ఏమవుతుందా అని. కానీ లోకల్ ఎమ్మెల్యే గారు సిఏ శ్రీధర్ రెడ్డి గారు చాలా బాగా స్పందించారండి. ఎందుకు మాకు కొంతలో కొంత చాలా ఊరట కలిగింది సార్. మా అందరికీ చాలా బాగా ధైర్యాన్ని ఇచ్చారు. మాకు గ్యారంటీగా న్యాయం జరిగిద్దని సార్ ద్వారా మాకు రేపొద్దున కల్లా మాకు ఏది పరిష్కారం జరిగిద్దని మాకు బలమైన నమ్మకాన్ని ఇచ్చారు సార్. సారు.